మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నాగ్సన్ గ్రామంలో ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయం ఉంది. ఈ నేపథ్యంలో భక్తుల విరాళాల కోసం గర్భగుడి ముందు రెండు హుండీలను ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది. వాటిపై దొంగల కన్నుపడింది. శనివారం ఉదయం దొంగలు ఆ రెండు హుండీల చోరీకి పాల్పడ్డట్టు ఆలయ పూజారులు, ఎండోన్మెంట్ అధికారులు గుర్తించారు. చోరీ చేసిన రెండు హుండీలను దొంగలు పాత కళ్యాణ కట్ట వద్దకు తీసుకెళ్లి వాటిని పగలగొట్టి సొత్తును చోరీ చేశారు. ఎంత మొత్తంలో చోరీకి గురైందో తెలియరాలేదు. గతంలో కూడా గర్భగుడిలో దొంగలు హల్చల్ చేశారు. ఆలయ పాలక మండలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సింది. కాగా గత పది రోజుల కిందట ఏడుపాయల హుండీ లెక్కించిన ఆలయ ఎండోమెంట్ అధికారులు ఏడుపాయల గుడిలో వరుస దొంగతనాల పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు నిఘా ఏర్పాటు చేసి దొంగల ఆట కట్టించాలని వేడుకుంటున్నారు.